తిరుపతి జిల్లా సత్యవేడు మండల పరిధిలోని విఆర్ కండ్రిగ వద్ద శుక్రవారం సాయంత్రం గోపి బైక్ పై స్వగ్రామమైన మదనంపేడుకు వెళ్తూ ఉండగా విఆర్ కండ్రిగ వద్ద ఎదురుగా వస్తున్న టిప్పర్ అతివేగంగా వచ్చి ఎదురుగా వస్తున్న బైక్ను ఢీకొట్టడంతో గోపి తలకి కాళ్లకి తీవ్ర గాయాలయ్యాయి. విఆర్ కండ్రిగ గ్రామస్తులు గమనించి వన్ not eight కి ఫోన్ చేయగా అతన్ని స్థానిక ఆసుపత్రికి తరలించారు. స్థానిక డాక్టర్లు అత్యధిక వైద్య సేవలు ఇచ్చారు. అతని పరిస్థితి విషమంగా ఉండడంతో చెన్నై ఆసుపత్రికి రెఫర్ చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోగా అప్పటికే టిప్పర్ వదిలేసి డ్రైవర్ పరారైనట్లు తెలిపారు. పోలీసులు టిప్పర్ను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసుకుని ఆర్టీసీ గ్యారేజ్ కు తరలించారు.
ఎమ్మెల్యే గారు ఏదైనా స్పందించారా?
మాకేం చేయలేదు సార్. ఎమ్మెల్యే గారు అంటే అసలు కనబడు సార్ అతను.
ఎమ్మెల్యే వచ్చిద్దాం బొమ్మడస్తాడో చూసలే గుర్తుకాదే గుంతకాలకు వచ్చేసే ఎమ్మెల్యే సార్
అబ్బా, అవునంటే చెప్తా చెప్తా. ఎమ్మెల్యే సార్ వచ్చినంత వారికి ఇక్కడ రోడ్లు గుంతలు పడి, వర్షాలు వచ్చినప్పుడు కానీ గుంతలు పడినా కూడా ఈ బండ్లు వచ్చిన తర్వాత, ఈ వెహికల్స్ వచ్చిన తర్వాత గుంతలు పడాయి.
ఇఆర్ ఇఆర్ గడికి వచ్చి ఏం చర్చ.
ఎవరు పట్టించుకునే వాళ్ళే కాదు ఈడైతే. ఏమి ఎలా అయినాయి ఇంతవరకు వచ్చి అర్జునవాడ, తిరుపతి తిరుపతి జిల్లా మాతమ్మ గుడి.
తిరుపతి జిల్లా
ఇక్కడ డైలు ఇప్పటికొచ్చి యాక్సిడెంట్ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా యాక్సిడెంట్ అయింది. కానీ డైలు బైకులు కానీ ఏదైనా ప్రతి ఒక్కటి జరుగుతున్నాయి ఈ సైడ్లో. అసలు రోడ్లు సరిలేవు, అసలు మోసం కూడా అసలు చెప్పాలంటే ఏమి రోడ్లు, అసలు రోడ్డు అంటే అసలు భయం వేస్తుంది.
ఎమ్మెల్యే వస్తున్నాడు పోతున్నాడు,
పిల్లలు పిల్లలు స్కూల్ పోయేదాన్ని కూడా భయపడుతున్నాం.
ఎమ్మెల్యే వస్తున్నాడు పోతున్నాడు, రోడ్డుకి సరి లేకుండా ఉండేది.
మా పిల్లలు డైలు నడిచిపోతారు, నడిచిపోయినా కూడా మాకు ఆ బండ్లు వచ్చేది మాకే భయం వేస్తుంది. మా బిడ్డలు మేము తోడకు పెట్టాము, చేయి తోడకు పెట్టినా కూడా అసలు ఆ రూట్ లో మాకే భయం వేస్తుంది. ఆ లారీలు వచ్చే టయానికి పిల్లలు పట్టుకుపోతే మా మీదకి వస్తున్నాయి. అసలు అసలు అంత భయం వేస్తుంది.
లారీలు అంటే ఏం లారీలు మా మట్టి లారీ.
టిప్పర్లు, ఆ మట్టి టిప్పర్లు పైకి వస్తాయి, మాకు భయం వేస్తుంది. అసలు పోయేదానికి భయపడుతున్నాం సార్ మేము. వచ్చే పిల్లలు సార్ మాకు దగ్గర దగ్గరగా ముప్పై మంది దాకా మా పిల్లలు పోతున్నాం.
మమ్మల్ని బెదిరిస్తే వాడు మా నేను ఏం చేస్తుంటాను, చొప్పునే కొట్టుంటాను, చేత్తో కొట్టున్నా. వాడు దిగేసి ఉంటే బండిలో నుంచి కింద దిగుంటే వాడు చొప్పునే కొట్టుంటా.
మాకు ఊర్లో పోవాలి బడి ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. డైలీ నడిచిపోవాలి పిల్లలు. మాకు చాలా ఇబ్బంది ఉంది. ఈ రై రూట్ లో పోవాలంటే మేము ప్రాణాలు పిడికిట్లో పెట్టుకోవాలి దినము. అసలు టిప్పర్లు వచ్చి చాలా మోసం, చిన్న మోసం కాదు, అంత దారుణంగా ఉంది సార్ ఇక్కడైతే.
మీరు ఇది మట్టి తొందరని ఆపాలని
రాకూడదు సార్, ముందు
ఆపాలి, ఆపితేదా
ఇది ఎమ్మెల్యే గారికి చెప్తున్నారా లేదా?
రాకూడదు సార్.
ఎమ్మెల్యే ఆదిమూలం సార్.
వస్తున్నాడు కానీ ఇదే రూట్లో వస్తున్నాడు, రోడ్డు చేస్తున్నాడు, లేదు.
అసలు ఎమ్మెల్యే గారు ఓటు అరవై ఓటు కోసం వచ్చారు. ఇంతవారి కానీ మా విలేజ్ ఇక్కడికి వచ్చి మీ ఏమి ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం ఎట్లా ఎలా ఉంది ఇంతవరకు అడిగిన వాళ్ళే కాదు ఎమ్మెల్యే గారు వచ్చి. మేము అలా రెండు మూడు సార్లు అర్జీ రాసి ఇచ్చాము సార్, ఇలా తోలకూడదు, ఇక్కడ గుంతలు పడితే రోడ్లు మాకు పిల్లలు పోయేదానికి ఇబ్బంది ఉంది. ఇంతవరకు ఆదిమూలం సార్ పట్టించుకోలేదు అసలు ఎమ్మెల్యే గారు పట్టించుకోలేదు. ఓట్ల కోసం ఇచ్చి సార్ మేము గెలిపించిన దానికి మాకు ఏం చేస్తున్నారు సార్? ఏం చేయాలి మాకు? మాకు వచ్చి సార్ మేము జగన్ జగన్ గెలిచిన దానికి చెప్పి ఓటు వేసిన దానికి మాకు పంగ నా మళ్ళీ పెడతాడు అసలు, ఇంకేం చేయలేదు ఆదిమూలం గారు. సార్ నా ఈ రూట్లో పది సూట్లు పోతారు, ఏమి ఈ రూట్లో ఎలా గుంతలు ఉన్నాయి, ఇటు పూడస్తాము, రోడ్డు సర్వే చేస్తాం, ఇంతవరకు పట్టించుకునే వాళ్ళైతే కాదు సార్.
ఆయన పడాలి ముందు,
నేను ఆదిమూలం గారు పట్టించుకోలేదు, ఎమ్మెల్యే గారు పట్టించుకోలేదు అసలు.
ఆదిమూలం గారు ఆయన పడాల.
రాజులగండిగా గ్రామము, సత్యవేడు మండలం, తిరుపతి డిస్టిక్. ఇక్కడ మా ఇది వచ్చి చాలా లోపు లోతట్టు ప్రాంతంలో జీవిస్తున్నాం మేము. ఇక్కడ విశేషం ఏంటంటే ఈరోజు లారీ క్వారీలు పోయినాయి, మట్టి దందాలు జరుగుతున్నది ఇక్కడ పోలవరం ప్రాజెక్టు. దీంట్లో భాగంగా ఈరోజు యాక్సిడెంట్ ఒకటి జరిగింది. దానికి ప్రాణ నష్టం కూడా కలిగి ఉన్నది. హాస్పిటల్ తీసుకోమన్నారు, పోలీసు వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. రేపు అది వస్తుందో రాదో తెలియదు. ఇంకొక విషయం చెప్పాలంటే ఏంటంటే దీనివల్ల మాకు చాలా నష్టం కలుగుతుంది. రోడ్లు బాగలేదు, పిల్లలు బడికి పోయేదానికి ఉంది.
దేని దేనివల్ల దేనివల్ల?
ఈ లారీలు మా మట్టిలు తొందర జరగడం వల్ల, ఈ మట్టిలు తీసుకోవడం మన రాష్ట్రాన్ని రాజధాని నిర్మించి అభివృద్ధి చేయడం లేదు. తమిళనాడులో చెన్నైలో లోతట్టు ప్రాంతంలో నీళ్లు నిలిచినాయి. దానికోసం మా ఊర్లో బాగా అభివృద్ధి బాగుంది అడవి. దీంట్లో నుంచి మట్టిని తీసుకొని పోయి ఆడపోయి వాళ్ళు మిట్ట చేస్తున్నారు అనమాట. అందువల్ల భాగంగా ఈరోజు యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగి గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు.
రెండు రెండు సార్ రెండు అమ్మ రెండు దాటి చాలా జరుగుతున్నాయి.
ఇది రెండోసారి. ఇది ఇంకా ఎన్నిసార్లు జరుగుతుందో మేము ఈ మన విన్నపం ఎవరి కోసం అంటే ముఖ్యంగా ఆదిమూల ఎమ్మెల్యే గారికి, ఆ తర్వాత కలెక్టర్ గారికి కూడా మేము చెప్తున్నాము.